अनुसंधान के अंतर्गत संपन्न कार्यकारिणी के लिए एक स्पीकर बना यह परियोजना हमने गणेश कमेटी के अध्यक्ष की ओर से यह निर्णय अधिकारिक कुछ दस्तावेज एवं पत्रिकाओं पुरस्कारों को देता है आम देश पार्टी प्रजासत्ता ने समर्थन కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే ప్రజలకు ఏమైతే వాగ్దానాలు ఇచ్చినమో ఆ యొక్క ప్రతి వాగ్దానంతో అవసరాలను కూడా తగ్గించుకొని మరి ఎన్నో ఇబ్బందులు పడుతున్నాయి ఈ నేపథ్యంలో ఆరు గ్యారంటీలలో మరి ఆడవాళ్ళకు సంబంధించినటువంటి గ్యారంటీ ఉచిత బస్సు ప్రయాణాన్ని డిసెంబర్ నైన్త్ రోజే తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారు పుట్టినరోజు సందర్భంగా ఆడవాళ్ళకు ముప్పై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ సందర్భంగా డిసెంబర్ ఇరవై అనేది కూడా చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి రోజు ప్రజలను మరి కాపాడుకుంటూ వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలను పెంచుకుంటూ బ్రిటిష్ వారి బాలసత్వం నుంచి దేశాన్ని విముక్తి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అభిర్భవించిన తెలంగాణ ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడుతూ తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ రోజు డిసెంబర్ నూతన పుట్టినరోజు ఏర్పాటు కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకొస్తున్న రోజు కూడా శ్రీ రేవంత్ రెడ్డి గారు సీఎం గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తున్నది కూడా ఆరు గ్యారంటీలతో అన్ని రంగాలను ముందంజలో ఉండడం కోసం ఆరు గ్యారంటీల పథకాలను దరఖాస్తు స్వీకరిస్తూ వాటిని డిజిటలైజ్ చేస్తూ మరి అర్హులైన వాళ్ళందరికీ కూడా ఈ సంక్షేమ ఫలాలు అందించాల ఏకైక లక్ష్యంతోనే ఉండడం తప్ప ఇవాళ ప్రతిపక్ష పార్టీ చెప్పినట్టుగా ఎగ్గొట్టడం కాదు ఇవాళ ప్రతిపక్ష పార్టీలు ఎప్పుడో ఇచ్చిన పదేళ్ళ నుంచి ఇస్తారన్న ఒక్క వాగ్దానం కూడా అమలు చేయలే నిరుద్యోగ రాలేదు కోడు భూముల సములు అదే విధంగా అదేవిధంగా మరి సంపూర్ణమైనటువంటి హక్కులు రాలే నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రాలే నిరుద్యోగ వృత్తి రాలే రుణమాన జరగలే దేశంలో మరి ప్రతి సంవత్సరం రెండు కొట్ల ఉద్యోగాలన్న మోడీ గారు రెండు వందల ఉద్యోగాలు ఇవ్వలే అన్ని అనేక సమస్యలని మేము వాటిని జోలికి పోకుండా మేమే మాటైతే మాట అయితే ఇచ్చినామో అది అమలు చేయబోతున్నాం దాన్ని ఒక నిబంధనతో చేస్తూ ఖచ్చితంగా ప్రేమిచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకోవడం కోసమే డిసెంబర్ ఐదు నుంచి ఆరు గ్యారెంటీల యొక్క ధర దానికి సంబంధించి ఈరోజు రూపీ పెట్టినప్పుడు ప్రతిపక్ష పార్టీ కూడా టీఆర్ఎస్ నుంచి వాళ్ళ ఎంపీలు కానీ జేపీ చైర్మన్ కానీ కూడా పాల్గొనడం జరిగింది వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు అధికారులకు మిగతా కూడా ధన్యవాదాలు ఉంటాం ఈ జిల్లా ఉమ్మడి జిల్లాను యూనిటీగా మేమందరం జోడెత్తులాగా ప్రజాప్రతినిధులు అధికార ఎత్తురాలు జోడెత్తులాగా ముందుకు ఇలా ఈ యొక్క నియోజకవర్గం